పిత, పుత్ర, పవిత్రాత్మనామమున ఆమేన్. ప్రభు మీ అందరితో ఉండునుగాక, మీ ఆత్మతోనూ ఉండునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు పవిత్ర సత్య కథోలిక శ్రీసభ యేసు ప్రభుని అమ్మమ్మ తాతయ్యలు, మరియ తల్లి అమ్మ నాన్నల పండుగ, పునీత అన్నమ్మ జ్వాకీముల పండగని చేసుకుంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, పునీత జ్వాకీము గారు, పునీత అన్నమ్మ గారు ఇరువురు భార్యాభర్తలు. చిన్నతనము నుండి వీరిద్దరూ కూడా దేవుని భయములోను, విశ్వాసములోను, ప్రార్థనలోను, భక్తిలోను ఎదుగుతూ ఉండేవారు దేవుని బిడ్డలారా. అయితే పదహారు నుండి పదిహేడేళ్ల ప్రాయములోనే వీరిరువురికి వివాహమైనట్లుగా మనకి తెలియచేస్తుంది. అయితే పునీత జో జ్వాకీము మరియం అన్నమ్మ గారుల గూర్చి మనకి బైబిల్ గ్రంథములో ఎక్కడా లేదు. కానీ పన్నెండు మంది అపోస్తులలో ఒక్కడైన పునీత యాకోబు గారు సువిశేషంలో వీరిద్దరి జీవిత చరిత్ర గురించి ఉంది దేవుని బిడ్డలారా. అదేవిధంగా వికీపీడియాలో మనం వెతికినట్లయితే ఈ వికీపీడియాలో జ్వాకీము గారి గురించి, అన్నమ్మ గారి గురించి ఉంటది. వీరు ఈ సమాచారాన్ని ఎక్కడి నుండి సేకరించారు అని అంటే వారు అదిగో పునీత యాకోబు గారు రాసిన సువిశేషములో నుండి రచించటం జరిగింది దేవుని బిడ్డలారా. అయితే వికీపీడియాలో ఉన్నటువంటి విషయాన్ని లేదా ఉన్నటువంటి దానిని నేను మీ ముందు ఉంచుతున్నాను దేవుని బిడ్డలారా. అయితే జ్వాకీము అన్నమ్మ గారు దేవుని ఎడల భయభక్తులు కలిగి విశ్వాసము కలిగి జీవిస్తూ ఉండేవారు బిడ్డలారా. చాలా ధనవంతులు, చాలా అంటే చాలా ధనవంతులు దేవుని బిడ్డలారా. అయితే ధనవంతులతో పాటు వీరిద్దరూ కూడా పెట్టే గుణం కలిగిన వారు, అడిగిన వానికి లేదు అనకుండా సహాయం చేసే గుణకలం కలిగిన వారు అన్నమ్మ జ్వాకీములు దేవుని బిడ్డలారా. యేసు ప్రభు వారే లూకా శుభవార్తలో ఆరో అధ్యాయంలో అంటారు, అడిగిన వా అడిగిన ప్రతి వానికి లేదనకుండా ఇవ్వండి అని వాక్యములో మనకు తెలుస్తుంది బిడ్డలారా, దేవుని బిడ్డలారా. లూకా శుభవార్త ఆరవ అధ్యాయము మనము ముప్పై మూడవ వచనం, ఉపకారికి మాత్రమే ఉపకారము చేసిన యెడల అందు ప్రత్యేకత ఏమి? పాపుల సైతం అట్లు చేయుటలేదా? తిరిగి ఈగల వానికి ఇచ్చుటలో అందు ప్రత్యేకత ఏమి? పాపుల సైతం అట్లు ఇచ్చుటలేదా? కనుక మీరు మీ శత్రువుని ప్రేమించుడు అని పలుకుతున్నారు దేవుని బిడ్డలారా. సహోదరి ముప్పై వచనం, నిన్ను అడిగిన ప్రతి వానికి ఇమ్ము అంటున్నారు. పునీత అన్నమ్మ జ్వాకిములట అడిగిన ప్రతి వానికి లేదనకుండా ఇచ్చేవారట దేవుని బిడ్డలారా. అయితే లూకా గారు అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయంలో ముప్పై ఐదో వచనంలో ఈ విధంగా తెలియచేస్తున్నారు దేవుని బిడ్డలారా. లూకా గారు రాసినటువంటి అపోస్తల కార్యాలు ఇరవై అధ్యాయం ముప్పై ఐదో వచనంలో ఈ విధంగా ఉంటుంది, పుచ్చుకొనుట కంటే ఇచ్చుట ధన్యము అని ప్రభు అయిన యేసు చెప్పిన మాటలు జ్ఞాపకముంచుకొని కష్టించి పనిచేయుటల ద్వారా బలహీనులకు సహాయం చేయవలని నేను మేము అర్థిస్తున్నాను. ఇక్కడ అన్నమ్మ జ్వాకిములు ఇరువురు ధన్యులు, ఎందుకంటే వాళ్ళకి ఇవ్వటమే కానీ తీసుకోవటం తెలియదు అని వాక్యము మనకు తెలియచేస్తుంది. అయితే ఇలా ఇచ్చుట వల్ల ఏం చేశారంటే వీరు పరలోకములో సంపాదన కూడబెట్టుకున్నారు దేవుని బిడ్డలారా. మత్తయి శుభవార్త ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, ఈ లోకములో సంపదను కూడబెట్టుకోవలదు, చదపురుగులు తుప్పు వానిని తినివేయను, దొంగలు కన్నం వేసి దోచుకొందరు, కావున నీ సంపాదన పరలోకములో కూడబెట్టుకొనుడు, నీ సంపదలు ఉన్న చోటనే నీ హృదయము ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, వింటున్నారా? అన్నమ్మ జ్వాకిములు ధనవంతులు, కానీ వారిలో గర్వం లేదు. వారిలో చాలా తగ్గింపుతనం కలిగి ఉంది. చాలా అంటే చాలా తగ్గింపుతనం కలిగి ఉంది. అలా తగ్గింపుతనం కలిగి ఉన్నటువంటి వీరు అడిగిన వానికి లేదనకుండా సహాయము చేయుట వల్ల ధన్యులయ్యారు. అడిగిన వానికి లేదనకుండా సహాయము చేయుట వల్ల వీరు వీరి సంపాదన పరలోకంలో కూడా పెట్టుకున్నారు. అడిగిన వానికి లేదనకుండా సహాయము చేయుట వల్ల వీరి వీరి సంపాదన పరలోకంలో కూడబెట్టుకోవటమే కాదు, వీళ్ళు వీళ్ళ హృదయము పరలోకంలో ఉంది. వీళ్ళ ఆత్మని మనస్సుని దేవుని మీద లగ్నం చేశారు. అందుకే దేవునికి ప్రియమైన బిడ్డలయ్యారు దేవుని బిడ్డలారు.
దేవుని బిడ్డలారా వింటున్నారా? పునీత అన్నమ్మ జ్వాకీముల సంస్థలారా వింటున్నారా? మనం కూడా అడిగిన వానికి లేదనకుండా సహాయము చేయుటకు ప్రయత్నం చేయాలి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇది మొదటిది మనం నేర్చుకోవాల్సింది. రెండవది, క్రమము తప్పకుండా భార్యాభర్తలిద్దరూ కూడా దేవుని మందిరానికి వెళ్ళటం నేర్చుకోవాలి దేవుని బిడ్డలారా. అన్నమ్మ జ్వాకిములు ఇరువురు క్రమము తప్పకుండా యెరూషలేము దేవాలయానికి ప్రార్థనకు వెళుతూ ఉండేవారట. ఒకనాడు అన్నమ్మ జ్వాకిములు ఇరువురు కూడా దేవుని మందిరానికి వెళ్ళారు. దేవాలయములో యాజకుడికి వారి అర్పణలు ఇచ్చినప్పుడు వారి అర్పణలను త్రోసేశాడు. ఎందుకు త్రోసేశాడంటే గర్భఫలం లేకపోవటం ఒక శాపమని. అంటే సమాజం దృష్టిలో అన్నమ్మ జ్వాకిములు శపించబడిన వారు అని. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున గర్భఫలం లేదని ఎంతో మంది రోధిస్తూ బాధ పెడుతూ దేవుని చేత శపించబడ్డామేమో అనుకుంటున్నారేమో. అనుకోమాకండి. సమాజం వెలివేసిందేమో భయపడకండి. సమాజం నిన్ను శుభకార్యాలకి పిలవటం లేదేమో భయపడకండి. దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. అయితే బాధపడినటువంటి జోకీము గారు భార్యను అక్కడే విడిచిపెట్టి ఎడారిలో నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. ఎందుకు నలభై పగళ్ళు నలభై రాత్రులు? నోవా దినములలో నలభై నలభై పగళ్ళు నలభై రాత్రులు వర్షం పడ్డప్పుడు పాపము తుడిచివేయబడినది, నూతన భూమి ఇవ్వటం జరిగింది. అదేవిధంగా నూతన ఆశీర్వాదం దేవుడు ఇస్తాడేమోనని చెప్పి దేవుడు జోకీము ప్రార్థన చేయటం జరిగింది బిడ్డలారా. మోషే సినాయి పర్వతం మీద నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాసముండి ప్రార్థన చేశాడు. అప్పుడు దేవుడు మోషేకి ధర్మశాస్త్రం ఇచ్చారు. అదేవిధంగా జోకీము గారు కూడా విశ్వసించారు. నలభై పగళ్ళు నలభై రాత్రులు దేవుడు ఏ ధర్మశాస్త్రం ఇస్తాడో, దేవుడు ఏమిస్తాడన్న ఆశతో విశ్వాసంతో ప్రార్థన చేశాడు దేవుడు బిడ్డలారా. ఇజ్రాయేలు ప్రజలు నలభై సంవత్సరాల పాటు ఐగుప్తు దేశంలో బానిసలుగా బ్రతకగా ఆ నలభయో సంవత్సరం తర్వాత బానిసత్వం నుండి విడిపించబడ్డారు. నూతన దేశం, నూతన ఆశీర్వాదం, నూతన వాతావరణం. అలా నూతన ఆశీర్వాదం దేవుడేమన్నా ఇస్తాడేమోనని చెప్పి జోకీము నలభై పగళ్ళు నలభై రాత్రులు ఉపవాసం ఉండి ప్రార్థన చేశారు. యేసు ప్రభు వారు నలభై పగళ్ళు నలభై రాత్రులు ఎడారికి వెళ్ళి ప్రార్థన చేశారు. అట్లాగే ఈయన ప్రార్థన చేశారు, సాతాను శోధన యేసయ్య జయించాడు. అట్లాగే అదే విశ్వాసముతోటి జ్వాకీము గారు నలభై పగలు నలభై రాత్రులు ప్రార్థన చేసినప్పుడు దేవదూత ప్రత్యక్షమయ్యారు. ప్రత్యక్షమైన తరువాత, జ్వాకీము కృంగిపోమాక, బాధపడమాక, ఏడవమాక, నీకు అవమానం కలగలేదు. ఇదిగో నీ భార్య అన్నమ్మ గర్భం ధరించింది, ఆమె గర్భాన ఒక కుమార్తె పుడుతుంది, ఆమెకు మరియా అని పేరు పెట్టు, ఆమె అనుగ్రహ పరిపూర్ణురాలని ఆనాడు జ్వాకీము గారికి దేవదూత తెలిపినప్పుడు జ్వాకీము గారు లేచి కళ్ళు తుడుచుకొని యెరూషలేములో ఉన్నటువంటి దేవాలయం దగ్గర ఉన్న గేటు దగ్గర ఉన్నటువంటి భార్య దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగులించుకొని శుభ సమాచారం అందించటం జరిగింది. భార్యాభర్తలిద్దరూ సంతోషంగా తిరిగి వెళ్ళారు. దేవుని బిడ్డలారా, బిడ్డ జన్మించారు, మరియమ్మ గారు జన్మించారు. ఏ దేవాలయములో అయితే అవమానం జరిగిందో, ఏ దేవాలయములో అయితే ఆయన అర్పణలు త్రోసివేయబడ్డాయో, ఏ దేవాలయములో అయితే ఆయన తీసి ప్రక్కన వేశారో, అదే దేవాలయములో దేవుడు అన్నమ్మ జ్వాకీమును తల ఎత్తుకునేలా చేశారు మరియమాత ద్వారా. త్రోసివేసిన యాజకుడి దగ్గరికి వెళ్ళి, ఇదిగో మా బిడ్డను దేవునికి అర్పణగా ఇస్తున్నాం, కానుకగా ఇస్తున్నప్పుడు ఆ ఆ యాజకుడు అన్నారంటే, ఎవరు ఈ బిడ్డ అంటే, ఈ బిడ్డ నా బిడ్డ, నాకు అన్నమ్మకు జన్మించిన బిడ్డ అని జ్వాకీము గారు సమాధానం ఇచ్చారట. దేవుని బిడ్డలారా, ఎక్కడైతే నీ పరువు పోయిందో అక్కడే ప్రభు నీ పరువు నిలబెడతాడు. ఎక్కడైతే నీకు అవమానం కలిగిందో అక్కడే దేవుడు నీ తల ఎత్తుకునేలా చేస్తాడు. ఎక్కడైతే నువ్వు తల దించుకున్నావో అక్కడే నీ తల ఎత్తుకునేలా చేస్తాడు. ఆయన తల ఎత్తుకునేలా చేయాలంటే అప్పటి వరకు నువ్వు ప్రార్థన చేయి. ప్రార్థన చేయాలి దేవుని బిడ్డలారా, ప్రార్థన చేయాలి. మనం ప్రార్థన చేద్దాం. జ్వాకీములాగా మనం కూడా, అన్నమ్మలాగా మనం కూడా ప్రార్థన చేద్దాం. అందుకే భక్తుడైన పౌలు గారు అంటారు, పట్టుదలగా కలిగి ప్రార్థన చేయండి, కృతజ్ఞతాపూర్వకమైన హృదయంతో ప్రార్థన చేయండి. యాకోబు గారు దేవునితో పెనుగులాడినప్పుడు అంటాడు, నీవు నన్ను దీవించే వరకు నీతో పెనుగులాడటం ఆగాను అంటాడు. అలాగే దేవుని ఆశీర్వాదం ఇచ్చే వరకు యాకోబు గారు సారీ జ్వాకీము గారు ప్రార్థన చేయటం ఆపల. మనం కూడా మనకు కావలసింది మన తండ్రి దగ్గర నుండి పొందుకునే వరకు ప్రార్థన చేయటం ఆపకూడదు. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇది రెండవది. మూడవది, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఆలస్యం చేస్తాడేమో కానీ మర్చిపోలేదు.
ఆలస్యం అయిందంటే అద్భుతం జరిగిద్ది అని అర్థం. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, బాగా గుర్తుపెట్టుకోండి. ఆలస్యం అయిందంటే మర్చిపోయాడని కాదు, ఆలస్యం అయిందంటే అద్భుతాలు చేస్తాడు అని అర్థం. ఉదాహరణకి అబ్రహాము సారా జీవితములో ఆలస్యమైనప్పటికీ అద్భుతము లాంటి ఈసాకు జన్మించాడు దేవుని బిడ్డలారా. యాకోబు రాహేలు జీవితములో ఆలస్యమైనప్పటికీ నీతిమంతుడు పవిత్రుడైనటువంటి యోసేపు జన్మించాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అన్నా ఎల్కానా జీవితంలో ఆలస్యమైనప్పటికీ సమూయేలు ప్రవక్త జన్మించాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, జకరియా ఎలిజబెతమ్మల జీవితంలో ఆలస్యమైనప్పటికీ దేవుడు బప్తిస్మ యోహాను ఇచ్చాడు. దేవుని బిడ్డలారా, ఆలస్యం ఇచ్చినా గొప్ప అనుగ్రహం ఇచ్చాడు. ఆలస్యం ఇచ్చినా అద్భుతం లాంటి బిడ్డలు ఇచ్చాడు. అలాగే జ్వాకీము అన్నమ్మల జీవితములో ఆలస్యమైనప్పటికీ ఆలస్యమైనప్పటికీ అనుగ్రహ పరిపూర్ణురాలైన మరియమ్మనిచ్చాడు. దేవుని బిడ్డలారా, వింటున్నారా? ఎన్నో సంవత్సరాల నుండి ప్రార్థన చేస్తూ ఉండి ఉండొచ్చు, ఎన్నో సంవత్సరాల నుండి మంచం పట్టి ఉండి ఉండొచ్చు, ఎన్నో సంవత్సరాల నుండి ఉద్యోగం కోసం, గర్భఫలం కోసం, సొంత గృహం కోసం నువ్వు ఆశగా ఎదురు చూస్తూ ఉండొచ్చు. ఎన్నో సంవత్సరాల నుంచి భర్త మార్పు కోసం, భార్య మార్పు కోసం నువ్వు ప్రయత్నం చేస్తూ ఉండి ఉండవచ్చు. నీ ప్రయత్నం వ్యర్థము కాదు, నీ ప్రార్థన వ్యర్థము కాదు. నీ ప్రార్థన త్రోసి వేయల, నిన్ను నువ్వు దేవుడు త్రోసి వేయల. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి బిడ్డల. ఆలస్యమైందంటే దేవుడు అద్భుతం చేస్తాడు. జకరియా ఎలిజబెతమ్మ వృద్ధులే, అన్నా ఎల్కానా వృద్ధులే, మరియా అబ్రహాము సారాలు వృద్ధులే. ఇలాంటి బిడ్డల జీవితంలో దేవుడు అద్భుతం చేశాడు. అలాగే ఆలస్యమైన దేవుడు అద్భుతాలు చేస్తాడు. కృంగిపోకండి, కృషించిపోకండి, నలిగిపోకండి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా. ఇక బైబిల్ గ్రంథం అంతటిలో చూస్తే భార్యాభర్తలిద్దరు పునీతులయ్యారు. ఎవరు ఈ పునీతులంటే అన్నమ్మ జ్వాకీములని పవిత్ర సత్య కథోలిక శ్రీసభ గుర్తించి వారి విశ్వాసాన్ని, వారి ప్రార్థనను, వారి భక్తిని, వారి విధేయతను, వారి తగ్గింపుతనమును, వారి త్యాగపూరితమైన జీవితాన్ని గుర్తించి వారిని పునీతులుగా చేశారు. ఈ రోజున భార్య పవిత్రంగా బ్రతికితే భర్త పవిత్రంగా ఉండడు. భార్య గుడికి వస్తే భర్త గుడికి రాదు, భర్త గుడికి వస్తే భార్య గుడికి రాదు. మరియ తల్లి తల్లిదండ్రుల దగ్గర నుండి నేర్చుకున్నదేమో యోసేపుని, మరియమ్మ గారు, బాలయేసు ముగ్గురు కూడా ప్రతి సంవత్సరం పాస్కా పండగకి ఆచారం ప్రకారం యెరూషలేము దేవాలయానికి వెళ్ళేవారు. తల్లిదండ్రులు చేసిందే బిడ్డలు కూడా చేశారు. దేవుని బిడ్డలారా, ప్రియమైన తల్లిదండ్రులారా, వింటున్నారా? ఈ రోజున తండ్రి గుడికి వస్తే తల్లి గుడికి రాదు, తల్లి గుడికి వస్తే తండ్రికి రాదు, తల్లిదండ్రులు వస్తే బిడ్డలు రారు, బిడ్డలు వస్తే తల్లిదండ్రులు రారు. ఇలా ఉన్న కుటుంబాలలో రక్షణ ఉండదు. ఇలా ఉన్న కుటుంబాలలో దేవుని అనుగ్రహం ఉండదు. ఇలా ఉన్న కుటుంబాలలో దేవుని కృప ఉండదు. కనుక మనమందరం కూడా దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్తగా వినండి. అన్నమ్మ జ్వాకిముల వలె పవిత్ర జీవితం జీవించుదాం, పునీతులవుదాం. పిత, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.